మహబూబాబాద్ జిల్లాలో ఉన్న జర్నలిస్టులందరికీ ప్రమాద బీమా సౌకర్యాన్ని దశల వారీగా కల్పిస్తామని కిసాన్ పరివార్ సీఈఓ డాక్టర్ వివేక్ అన్నారు. సమాజం కోసం పనిచేస్తున్న జర్నలిస్టులకు మన వంతు సహాయం చేయాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులపై ఉందని కిసాన్ పరివార్ సీఈఓ డాక్టర్ వివేక్ అన్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టులకు, వారి కుటుంబ సభ్యులందరికీ ప్రమాద బీమా కల్పించే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు. మొదటి విడతలో యాభై మందికి త్వరలోనే ఈ సౌకర్యం కల్పిస్తామని, అలా ప్రతిసారి యాభై మంది చొప్పున జర్నలిస్టులందరికీ కవర్ అయ్యే విధంగా చూస్తామన్నారు.
చూస్తూ ఉన్నప్పుడల్లా ప్రింట్ మీడియా కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కానివ్వండి, అనేక సార్లు అడపాదడపా యాక్సిడెంట్లు అవుతూ అడపాదడపా చిన్న చిన్ని కండిషన్లు ఉండడం వల్ల నేను విజిట్ చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఒక ఆలోచన అనేది మాత్రం రావడం జరిగింది. కేవలం అహర్నిశలు రాత్రింబవలు పొద్దున్నుంచి సాయంత్రం వరకు సమాజం కొరకు కష్టపడే మీడియా పాత్రికేయ మిత్రులకు మనం ఎందుకు సహాయంగా నిల్చోకూడదు అని చెప్పి అలా ఒక భాగంలో మేము తీసుకున్న నిర్ణయం ఏమిటంటే, సుమారు నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై మంది అక్రిడిటెడ్ మీడియా ప్రతినిధులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా స్వయాన నేను ప్రతి యాభై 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 చొప్పున అందరికీ కూడా విత్ ఫ్యామిలీ, హెల్త్, డిజబిలిటీ మరియు డెత్ ఇన్సూరెన్స్ మూడు కలిపి ఒక ఇన్సూరెన్స్ పాలసీ తీసుకురావాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చున్నారు. ఇటువంటి ఒక నిర్ణయాన్ని మీరందరూ కూడా welcome చేస్తారని చెప్పి ఆశా భావంతో చూస్తూ ఉంటే, అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కూడా ఇంకా కూడా ఇంకా కూడా మీడియా ప్రజలకు మనమందరం సహాయం చేసే విధంగా ఉండాలి. సో దీనితోని మీడియా ప్రజలకు నేనేమి నాతో ఉన్న సత్సంబంధాలు పోతాయని అనుకోను. ఖచ్చితంగా ఇంకా మీడియా ప్రజలకి ఇంకా నా నుంచి ఏమేమి కావాలో ఇది ప్రప్రథమంగా వారి వారి కుటుంబానికి ఫస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి అది చేస్తూ ఉన్నా.